YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం రఘురామ కృష్ణంరాజు డిప్యూటీ స్పీకర్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మొత్తం అంతా కూడా ఎమ్మెల్యేల క్రీడా మహోత్సవాలు ముగిశాయి. ముగింపు అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామ కృష్ణంరాజు ఆయన దుర్యోధన పాత్రలో అందరినీ నవ్వించాడు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, అటు తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితేనేమి, మంత్రులు, అటు తర్వాత ఎమ్మెల్యేలు అందరూ కూడా మొత్తం అంతా కూడా బాగా బ్రహ్మాండంగా ఆనందించారు. అందరూ కూడా ఎగబడి నవ్వారు. కారణం ఏమిటి అంటే, ఏమంటివి ఏమంటివి కులం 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 అనే డైలాగు ఏది పాత సినిమాల్లో ఎన్టీ రామారావు దుర్యోధన పాత్ర అంశంలో భాగంగా ఆ పాత్రను రఘురామ కృష్ణంరాజు వేశారు. దాదాపుగా ఆయన చెప్తున్న డైలాగులకు అందరూ పగలబడి నవ్వారు. అందరినీ ఆకర్షింపజేశాడు రఘురామ కృష్ణంరాజు.